నేను మట్టలట్టుకున్నాను ప్రభు అంటే ఆ రోజు కుదరదు. నేను బట్టల మీద నడిపిస్తా అంటే కుదరదు. ఆ రోజు ఎవరు నావారో ఎవరు పాపానికి దాసులు ఆ రాజుకి స్పష్టంగా చెప్పండి తెలుసు. ఆ పండగ వాతావరణంలో ప్రపంచం బాగా వినండి, పండగ వాతావరణంలో ప్రపంచం రొమ్ము కొట్టుకుంటుంది. నిజమైన మనం నిజంగానే మనం ఏం చేసుకుంటాం తెలుసా? పండగ చేసుకుంటాం. మన ఇందు పరలోకమందు సిద్ధపరుస్తుంది. గాన ప్రతిగానాలతో సంతోషమైన పండగ చేసుకుంటాం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనం నుండి. గాడిదను భారవాహక పశువును నీ యొద్దకు వచ్చుచున్నాడు, సీయోను కుమార్తెతో చెప్పుడి. శిష్యులు వెళ్ళి యేసుప్రభు వారు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోడుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆ బట్టల మీద చెప్పండి కూర్చున్నాడు. ఇప్పుడు ఆయన రాజు. ఎందుకు క్లైమ్ చేసుకున్నాడంటే, అవును మీరు అనుకున్నట్టుగా ఫిలాతులాగా నేను పరిపాలించడానికి కాదు, మీరు అనుకున్నట్టుగా కైసర్లాగా నేను పరిపాలించడానికి కాదు, మీరు అనుకున్నట్టుగా ఈ లౌకికమైన పరిపాలన చేయడానికి కాదు, మీ మీద ప్రభుత్వం చేస్తున్న ఆ రాజు అయిన పాపాన్ని ఓడించి మీ జీవితాల్లో రాజుగా ఉండడానికి వచ్చిన రాజు నేనే. నేను సాత్వికుడను, దేన మనసు గలవాడును, రండి నా దేవుని రాజ్యము చెప్పండి సమీపిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ రాజ్యంలోకి వెళ్ళాలంటే ఒక రాజుని సీగొట్టి రావాలి మనం. ఈ రాజ్యంలోకి మనం ప్రవేశించాలంటే ఒక రాజుని సీగొట్టాలి, ఆడ ముఖం మీద ఉమ్మేయాలి. ఆడి పేరేంటి చెప్పండి? పాప. ఏయ్ నువ్వు మాకు వద్దురా, నువ్వు చెప్పినట్టు మేము చెయ్యమురా, నీ పరిపాలన కింద మేము ఉండవురా. ఈరోజు మాకు నీతి కలిగిన ఒక రాజు వచ్చాడు, సాత్వికుడైన ఒక రాజు వచ్చాడు, మా అవసరాలన్నీ తీర్చి ఒక రాజు వచ్చాడు, రాజ్యం ఉందని ప్రకటించాడు, ఉచితంగా ఆ రాజ్యంలోకి మాకు ప్రవేశిస్తున్నాడు. ఈ రోజు నుంచి మా రాజు ఈయనని పాపాన్ని ఎక్కిరించి ఈ రాజుని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో అప్పుడు జరుగుద్ది మనకు నిజమైన సంతోషకరమైన ఊరేగింపుతో కూడిన ఆరాధన. అప్పుడు పరలోకం ఆనందపడుతుంది నిజంగా. ఎస్, ఈరోజు నా బిడ్డలు పూర్తిగా వాటిని ద్వేషించారు, పూర్తిగా వాడిని కాలదన్నారు, పూర్తిగా వాడిని వద్దన్నారు. ఈ రోజు నుంచి నా బిడ్డలు ఇదిగో నా రాజ్యంలోకి వచ్చి నా చిత్తం నెరవేర్చడానికి నాకు మహిమార్థంగా జీవిస్తున్నారని దేవుడు పరలోకమందు ఆనందిస్తాడు. ముగించేద్దాం. ఏ పండగ చచ్చిపోయాడు? రెండు అయిపోయిందా? పస్కా పండగ చనిపోయాడు. ఏ పండగకి? పస్కా పండగకి. ఇప్పుడు బాగా వినండి, సుమారు ఎన్ని పండుగలు ఇదంతా వివరించడం కానీ జస్ట్ మీకు ఒక ఇంటి ఇచ్చి నేను ముగించేస్తాను. ఎన్ని పండుగలు? 7 పండుగలు. ఇశ్రాయేల్ని ఏదో కాలయాపనకి ఏం పండుగలు చేయమనలేదండి.
అక్కడ ఎందుకు వాళ్ళని పండగలు చేయమన్నాడంటే, ఏవైతే ముందు జరిగాయో చెప్పండి, మళ్ళీ అదే ప్రపంచానికి రిపీట్ కాబోతుంది. మీకు ఆశ్చర్యంగా అనిపించే మాట, పస్కా పండగ జరిగింది ఆ రోజు, ఆల్రెడీ ఇప్పుడు పస్కా పండగ జరిగిపోయింది. అప్పుడు జరిగిన పస్కా పండగ సరిగ్గా అదే పస్కా టైంలో మన రాజు చెప్పండి చనిపోయాడు. నెక్స్ట్ పొంగని రొట్టెల పండగ జరిగింది. ఏ పండగ? పొంగని రొట్టెల పండగ. పొంగని రొట్టెల పండగ దేనికి గుర్తు? ఆయన చనిపోయింది పస్కా పండగ అయితే పొంగకూడదంటే రొట్టె పొంగకూడదు, రొట్టె పొంగకూడదంటే కుళ్ళిపోకూడదు, పులియకూడదు. ఈ పదం మీకు చదువుతున్నప్పుడు మీకు ఏం అర్థం అవ్వాలి? నెక్స్ట్ వీక్ జరిగేది అదే చెప్పండి. పొంగల్ రొట్టెల పండుగ అంటే ఇప్పుడు ఈ వారం పస్కా పండుగ గుర్తయితే వచ్చే వారం ఒకటి జరుగుద్ది అని చెప్పండి. నీకు దండం పెడతాను చెప్పండి. హిస్టరీ కదా జరుగుతుంది. పునరుద్ధానం అంటే పొంగకూడదంటే శరీరం ఏమవ్వకూడదు, కుళ్ళకూడదు. రొట్టె దేనికి గుర్తు? శరీరానికి గుర్తు. పొంగని రొట్టెల పండుగ అంటే పునరుద్ధానానికి గుర్తు అన్నమాట. అంటే పొంగని రొట్టెల పండుగ ఏమో పునరుద్ధానానికి గుర్తు, పస్కా పండుగ ఏమో ఆయన బలికి గుర్తు. అందుకే మృతుల పునరుద్ధానంలో ప్రథమ ఫలం అంటాడు ఎవరిని? క్షమించండి, మృతుల పునరుద్ధానం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన శరీరాన్ని ఏమని పోల్చుకున్నాడు తెలుసు? ఇదిగో నేను శరీరముగా ఎత్తుతున్నాను. దేన్ని ఎత్తుతారు చెప్పండి? ఒక రొట్టెని ఎత్తి అని ఉంటుంది కదా. యాజకుడు దేన్ని ఎత్తుతాడు? రొట్టెని ఎత్తి. అంటే పొంగని రొట్టెల పండగ దేనికో తెలుసా? ఆయన పునరుద్ధానాన్ని గుర్తు. మూడో పండుగ ఏంటి చెప్పండి? ప్రథమ ఫలముల పండగ. ఏ పండగ? ప్రథమ ఫలాల పండగ. ప్రథమ ఫలాలంటే దేనికి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానం జరిగిన తర్వాత మరో పండగ జరిగింది అపోస్తుల గారిలో, అదేనా చెప్పండి? రెండో అవుతుంది చెప్పండి. అరే అపోస్తుల గారు రెండో అధ్యాయంలో జరిగింది ఏంటి చెప్పాలి? వారాల పండగ. వారాల పండగకే మరో పేరేంటి చెప్పండి? చాలా గొప్పగా ఉన్నారు మీరు, చెప్పండి. వారాల పండగకే మరొక పేరుంది, పెంతుకొస్తు పండుగ. పెంతుకొస్తు అన్నా చెప్పండి, వారాల పండుగ అన్న ఒకటే. లైన్గా జరుగుతున్నాయి చూసారా? పస్కా జరిగింది చెప్పండి, పులి అని రొట్టెల పండుగ జరిగింది, ఇప్పుడు వారాల పండుగ జరుగుతుంది. అంటే వారాల పండుగ దేనికి? పునరుద్ధాన పండుగ తర్వాత మనకు వచ్చే వారాల పండుగ ఏదైతే ఉందో అది పరిశుద్ధాత్ముడు వచ్చే పండుగ. అది కూడా జరిగిపోయిందా లేదా? పస్కా జరిగిపోయింది. నెక్స్ట్ చెప్పండి, పస్కా జరిగిపోయింది. నెక్స్ట్ పులియని రొట్టెల పండుగ జరిగిపోయింది. నెక్స్ట్ చెప్పండి, వారాల పండుగ జరిగిపోయింది. నాలుగో పండుగ ఏదో ఉంది చెప్పండి. నాలుగో పండుగ ఏదైతే ఉందో, క్షమించండి, ప్రథమ ఫలాల పండుగ అయిపోయింది, నాలుగో పండుగ వారాల పండుగ అయిపోయింది, మూడో పండుగ ఒకటేమో పస్కా పండుగ, రెండు పొంగని రొట్టెల పండుగ, మూడు ప్రథమ ఫలముల పండుగ. అదే ఆ ప్రథమ ఫలాల పండుగే పంట పొలాలన్నీ పండిన తర్వాత తెచ్చే పండుగనే పెంతుకొస్తు పండుగ అంటారు. అందుకే పెంతుకొస్తు అంటే పంటలు పండే పండుగ, వారాల పండుగ. అది వస్తుంది. వారాల పండుగ జరుగుతున్న తర్వాత మనకి ఆ జరగాల్సిన పండుగ మీరు జాగ్రత్తగా గమనించండి. తర్వాత వచ్చే పండగే బోర్ల పండగ. ఏ పండగ? బోర్లు అంటే బోర్లు ఊదుతారని కాదు, ప్రాయశ్చిత్తార్థమైన పండగ, గుడారాల పండగ. మళ్ళీ అడుగుతున్నాను, ప్రాయశ్చిత్తార్థమైన పండగ, గుడారాల పండగ ఏదైతుందో మీరు జాగ్రత్తగా గమనించండి. బోర్ల పండగ అంటే మీకు బైబిల్ చదివితే అర్థమైపోద్ది. బోర్లు అనగానే ప్రకటన గ్రంథంలో 4వ బోరు ఊదినప్పుడు, 6వ బోరు ఊదినప్పుడు ఇదో పోలిక కనబడుతుంది. ఆ పోలికే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటాడు, ఇదిగో ఆకాశం అందట చెప్పండి ఓ గొప్ప మిక్కిలి శబ్దం కలుగుతుందట. ఆ మిక్కిలి శబ్దం చేసేది ఎవరంట? దేవదూతలు. గాన ప్రతిగానాలు చేస్తున్నప్పుడు, అంటే ఆకాశంలో బోర లోదపడుతున్నప్పుడు ఎవరు వచ్చేస్తారంటే చెప్పండి? యేసుక్రీస్తు వారు వచ్చేస్తారంట. అంటే ఇప్పుడు నెక్స్ట్ బోర్ల పండుగ చేసేది మనం కాదు చెప్పండి, దేవదూతలు రెడీగా ఉన్నాయి. ప్రపంచానికి ఆ పండగ బోర్ల పండుగ. ఆ రోజు ఆ బోర మనకి సమ్మగా ఉండదు. అప్పుడు ఆ శబ్దాలు కడబోర మ్రోగగానే చెప్పండి, కడబోర మ్రోగగానే మృతులు లెగిస్తారు. కడబోర మ్రోగగానే పంచభూతాలు మిక్కటమైన ఎండంతో లయమవుతాయి. ఆ బోరల పండుగ రోజు చాలా ప్రమాదాలు జరుగుతాయి. మరో మాట చెప్తున్నాను వినండి, అదే కాదు అక్కడ చెప్పిన పండుగ బోర్ల పండుగ కాదు, దానిలో ఇంక్లూడ్ అయి జరిగే పండుగే ప్రాయశ్చిత్తార్థమైన పండుగ. ఆ ప్రాయశ్చిత్తార్థమైన పండుగ అంటే ఎవని ఎవని క్రియ చొప్పున ప్రతి వానికి ఆ రోజు చెప్పండి ఫలములు ఇస్తాడు. ఆ ఫలమునే జడ్జిమెంట్ డే అంటారు. అంటే ఇశ్రాయేలు చేసినవన్నీ చూచాయిగా భవిష్యత్తు జరగబోయే వాటినే చెప్పండి చూపించడానికే చేశారు, చేయించాడు. ఇక చివరి పండుగ ఉంది చెప్పండి, అదేం చెప్పండి, మీకు దండం పెడతాను. ఏ పండుగ? ఇప్పుడు చెప్పండి. దేవుడు మనకు గుడారం సిద్ధపరుస్తున్నాడు. ఏ గుడారం చెప్పండి? నిలువరమైన గుడారం ఈ భూమి మీద లేదని, వాడ బారని ఒక గుడారం మనకుందని, మన కొరకు సిద్ధపరచడానికి మనకన్నా ముందుగా వెళ్ళాడు గుడారాలు సిద్ధపరచడానికి. ఒకరోజు ఆ గుడారం మన మీదకి రాబోతుంది. ఆ గుడారాల్లో మనం నివసిస్తాం, ఆ గుడారాన్ని మనం కప్పుకుంటాం. ఆ పెద్ద గుడారమైన పరలోకపు పట్టణం భూమి మీదకి చెప్పండి రాబోతుంది. ఎన్ని నెరవేరిపోయి చెప్పండి? 7 పండుగలకే చెప్పండి. ఇదన్న చూసి చెప్పండి, 7 పండుగలకి ఎన్ని పండుగలు నెరవేరిపోయి చెప్పండి? 4 పండుగలు నెరవేరిపోయినాయి. ఇంకెన్ని పండుగలు ఉన్నాయి చెప్పండి? 3 పండుగలు ఉన్నాయి. ఈ 3 ఒకేసారి గుక్క తిప్పే లోపు జరిగిపోతాయి. అది ఎప్పుడు చెప్పినా రెండవ రాకడలో జరిగిపోతాయి. ఈ రాజు ఈ 3 కలిపి ప్రపంచానికి పండగ చేయడానికి రాబోతున్నాడు. నేను మాట్లాడుకున్నాను ప్రభు అంటే ఆ రోజు కుదరదు. నేను బట్టల మీద నడిపిస్తా అంటే కుదరదు. ఆ రోజు ఎవరు నావారో ఎవరు పాపానికి దాసులు ఆ రాజుకి స్పష్టంగా చెప్పండి తెలుసు. ఆ పండగ వాతావరణంలో ప్రపంచం బాగా వినండి, పండగ వాతావరణంలో ప్రపంచం రొమ్ము కొట్టుకుంటుంది. నిజమైన మనం నిజంగానే మనం ఏం చేసుకుంటాం తెలుసా? పండగ చేసుకుంటాం. మన ఇందు పరలోకమందు సిద్ధపరుస్తుంది. గాన ప్రతిగానాలతో సంతోషమైన పండగ చేసుకుంటాం. మీరు గమనించండి, ఇశ్రాయేలీకి పండగ ఐగుప్తీలకి చెప్పండి ప్రమాదం వాళ్ళకి. మనం ఆ రోజు ఇశ్రాయేలు పండగ చేసుకున్నారు, ఐగుప్తులకి అదే పండగ ఏమైంది చెప్పండి? సావు అయింది. సేమ్ అదే జరుగుద్ది. రెండవ రాకడలో మనం పండగ చేసుకుంటాం చెప్పండి. ఆయన నమ్మని వారందరూ మంటపాలు అయిపోతారు. సేమ్ మళ్ళీ అదే జరగబోతుంది. ఎంత చెప్పిన తర్వాత కూడా నీకు రాజు అంటే ఏంటో అర్థమవకపోతే నీ మీద ఎవడో పరిపాలన చేస్తున్నాడు, ఎవరు చెప్పండి? ఇంకోటి చెప్పండి, ఇంకో మాట, పాపానికి పెద్దాన్ని ఉన్నాడు ఆడు, ఎవడు చెప్పండి? అది ఎంత చెప్పినా నీ రాజు ఏంటో నీకు అర్థం అవ్వట్లేదంటే ఆడెక్కడ కూడా నీ బుర్ర పని చేయకుండా చేస్తున్నాడు. ఎవరు? ఆడెక్కడ కూడా వచ్చాడు. ఆడెంత పరిపాలకుడో ఆడెక్కడ కూడా వచ్చి నీ బుర్ర పని చేయకుండా చేస్తున్నాడు అంటే నీకు మట్టలాదివారం ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఆ రోజు మాత్రం మట్టలు ఇచ్చి ప్రభు చెప్పండి, అది జరగకుండా చూసుకోండి. అందుకే మన ప్రభు సాత్వికుడు, మన ప్రభు జగడమాడవాడు, మన ప్రభు మన జీవితం నీళ్ళకి. అందుకే పరలోకమందు ఆయన చిత్తం నెరవేరుతుంది, భూమి యందును నెరవేరాలి. ఆ భూమి యందు నెరవేరాలి అంటే ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి, ఆ రాజ్యంలో నేను ఉండాలి. ఆయన చిత్తం పరలోకమందే కాదు, నా జీవితం అందు కూడా నెరవేరాలి. నా రాజుకి ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాం.